DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా యోగ మార్గానికి జ్ఞాన మార్గానికి ఉన్నటువంటి ఒక సన్నని నూలుపాటి వ్యత్యాసం ఏమిటి అన్న విషయాన్ని మాకు తెలిసినటువంటి మా గురువులు ప్రసాదించినటువంటి జ్ఞానంతో చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. జనరల్గా ఈ యోగ మార్గమైన జ్ఞాన మార్గమైనా కానీ చివరికి భగవంతునిలో లీనమవడానికి మోక్ష సాధన కొరకే అనేసి మా గురువులు చెప్పేవారు. అయితే యోగము జ్ఞానం ఇవి రెండు కూడా ఒకటే కదండి, దానెందుకు మీరు తేడా పరిచి చెప్తున్నారు అని మీకు ఒక డౌట్ రావచ్చు. కరెక్టే, కానీ యోగా మార్గానికి జ్ఞాన మార్గానికి ఒక ఎంట్రుకపాటి వ్యత్యాసం ఉంది. అదేమిటంటే, చాలామంది మనము సిద్ధుల్ని, గొప్ప గొప్ప అవధూతల్ని, యతీంద్రులు ఇలాంటి వాటిని పుస్తకాలలో చదివినప్పుడు మనం తెలుసుకుంటాం వారి గురించి. కొంతమందికి జన్మతః వారు పుట్టినటువంటి వేళా విశేషాన్ని బట్టి కూడాను వారి జీవితంలో ఇలాంటి మహానుభావులు తటస్థపడతారు. వారి ద్వారా కూడాను ఇలాంటి విషయాల్ని మనం పొందొచ్చు. అది అరుదు.
ఆ విధంగా మా గురువుల ద్వారా మాకు తటస్థపడినటువంటి సిద్ధుల ద్వారా వారు అందించినటువంటి జ్ఞానంతో చెప్పే కొన్ని విషయాలు మీకు అర్థమవుతాయని నేను భావిస్తాను. అది ఎలాగంటే, జనరల్గా ఎవరైనా కానీ ఈ మధ్య కాలంలో చూస్తే యోగా చేయట్లేదా అని అంటుంటారు. ఒక యోగా జ్ఞానాన్ని పొందాలంటే మొట్టమొదట అక్కడ ఉన్నటువంటి మాస్టర్, అక్కడ ఉన్నటువంటి గురువు గారు ఏం చెప్తారంటే, శ్వాస మీద ధ్యాస పెట్టండి అంటారు. ఆ శ్వాసలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రహస్యాలను తెలియజేస్తారు. ఒక సిట్టింగ్లో వారు కూర్చున్నప్పుడు అది ఏ విధంగా కూర్చోవాలి, పద్మాసనంలో కూర్చోవాలా, సుఖాసనంలో కూర్చోవాలా, అప్పుడు స్త్రీలైనా పురుషులైనా కానీ వారు కూర్చున్నప్పుడు కానీ లేదా పడుకున్నప్పుడు కానీ లేదా ఎటువైపు తిరిగి పడుకోవాలా, ఎటువైపు నుండి లేయాలి, ఇలాంటి విషయాల్ని ఈ యొక్క శ్వాసని ఇడా పింగళ సుషుమ్నాలలోకి తీసుకున్నప్పుడు వారు ఆ శ్వాసను తన శరీరంలో నింపుకునే విధానం కానీ, లేదా కొంతసేపు స్తంభించే విధానం కానీ, లేదా దాన్ని రిలీజ్ చేయడం అంటే పూరకము, కుంభము, రేచకము అన్నటువంటి ఈ విధానాల ద్వారా తెలియజేస్తారు. ఒక గురువుని పూర్తిగా నమ్మిన తర్వాత ఖచ్చితంగా అలాగే ప్రవర్తిస్తారు. మనము ఆదిశంకరాచార్యుల యొక్క కథను చదివినప్పుడు ఒక విషయము గుర్తొస్తుంది మనకి. ఎక్కడో ఒక చోట నదీ తీరంలో స్నానం చేయడానికి వెళ్ళినటువంటి ఆదిశంకరాచార్యులు మరియు వారి యొక్క శిష్య బృందము స్నానాదులు ముగించుకున్న తర్వాత అటువైపు గట్టు మీద ఉన్నటువంటి ఒక శిష్యుణ్ణి ఇటువైపు ఉన్నటువంటి ఆదిశంకరాచార్యులు గారు ఇటువైపు వచ్చేయని చెప్పిన వెంటనే గురువుగారు ఇటువైపు రమ్మన్నారన్న ఉద్దేశంతో ఆ యొక్క నదీ తీరాన్ని కూడా దాటుకుంటూ లెక్క చేయకుండా వచ్చేయడం జరిగింది అని మనం చదివాం. అలాగా ఆ శిష్యుడు గురువు చెప్పిన మాటని అలాగే విశ్వాసంతో నమ్మి పరిగెత్తుంటే ఆ యొక్క నీటి ఉపరితలంలో పద్మములు నిలబడ్డాయంట అతని పాదాల దగ్గర. అంటే పాదాలు పెడుతుంటే పద్మం ఒక్కొక్క పద్మం ఏర్పడుతూ వచ్చిందంట. అందుకనే ఆ శిష్యుణ్ణి పద్మపాదుడు అని కూడాను ఆదిశంకరాచార్యులు నామకరణం చేయడం జరిగిందని మనము ఆ యొక్క చరిత్రను చదివినప్పుడు తెలుస్తుంది. అంటే గురువు అంటే అంత విశ్వాసం. ఆ విధంగా వీరేం చేస్తారంటే, మేము కూడాను మా గురువుల దగ్గర దీక్ష తీసుకున్నప్పుడు ఉపన్యాసాన్ని వినేటప్పుడు కూడాను ఆయన నోటిని చూసేవారు. ఆయన నోటి నుండి విడుదలవుతున్నటువంటి పదములు అంత అమృతతుల్యంగా ఉండేవి. ఆ మాటల నుండి వస్తున్నటువంటి విషయాన్ని, సమాచారాన్ని ఒక్క వర్డ్ కూడాను తొలగిపోకుండా, తప్పిపోకుండా విని దాన్ని మేము జాగ్రత్త పరుచుకునే వాళ్ళం. అలాంటి యోగులు, సిద్ధులు వారు. అలాంటి యోగుల దగ్గర యోగ జ్ఞానాన్ని అభ్యసించేటప్పుడు, యోగిగా ఉన్నప్పుడు కర్మ చేస్తూనే, తను జీవితంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి బాధ్యత వహిస్తూనే, అలాగని కర్తవ్యాన్ని వదిలేసి బాధ్యతారహితంగా కాదు యోగి అవ్వాల్సింది. ఆ యోగా సాధనలో శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టి ఆ శ్వాసలో ఉన్నటువంటి మాధుర్యాన్ని అనుభవిస్తూ అది తీసుకున్నటువంటి శ్వాసల్ని లెక్కగట్టుతూ అది ఇడాలో వెళ్తుందా, పింగళలో వెళ్తుందా, సుషమంలో నిక్షిప్తమవుతుందా, భ్రూమధ్యములో ఏకాగ్రత చిత్తాన్ని పెట్టి మూలాధార స్వాదిష్ట మణిపూర అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రాలలో ఏ విధంగా దానిని స్ఫురణ చేయాలి అన్నటువంటి విధానంతో యోగా సాధకులుగా యోగ మార్గంలో వెళ్ళి చివరికి వాళ్ళకి తెలియకుండానే, అంతకుముందు వాళ్ళకి అధికమైన కోపం ఉండి ఉంటుంది, చాలా వరకు అరాచకాలు చేస్తుంటారు, హత్యలు చేసిన వాళ్ళు కూడా యోగ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సాధకులైనటువంటి వాళ్ళు ఉన్నారు, ఒకరిని అతిపాతం చేయగలిగే శక్తిని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, శివ అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు, భగవంతుని యొక్క కృపకు పాత్రులై వారిలో లీనమైన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అర్థం ఏమిటి? ఆ యోగ సాధన మార్గములోకి రాకమునుపు వారు తీసుకునే నిర్ణయాలు, వారు గడిపినటువంటి విషయాలు లేదా జీవితాలు అవన్నీ కూడాను వారికి తెలియకుండానే మటుమాయమైపోతున్నాయి. ఇది యోగ మార్గములో వెళ్ళి జ్ఞానాన్ని పొందే విషయం. అయితే జ్ఞాన మార్గం అనేది ఏమిటి? దీనికి దానికి ఏమిటి తేడా అంటే, జ్ఞాన మార్గం అంటే ఇప్పుడు మనం కూడా అందరూ పుడుతున్నాం. అందరూ కొన్ని సంవత్సరాల తర్వాత వారి యొక్క జీవితంలో వారి కుటుంబ పరిసరాల పరిస్థితులను బట్టి జీవనాన్ని కొనసాగించి మరణిస్తున్నాం. అయితే మరణించినప్పుడు అంతకు మునిపే ఇతను లేదా ఈమె జ్ఞానాన్ని ఎలా విధంగా పొందుతుంది, ఏ విధంగా పొందగలుగుతుందంటే, అందరూ పుడుతున్నారు. ఒక మనిషి ఒక కుటుంబంలో ఉంటే అతనికి ఉన్నటువంటి శరీరంలో భగవంతుడు ప్రసాదించినటువంటి అన్ని శరీర భాగాలు అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. జ్ఞానేంద్రియాలు అలా ఉంటాయి, దశేంద్రియాలు అలాగే ఉంటాయి. కానీ ఆ వ్యక్తిని ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి వారు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పలకరిస్తారు. ఒకరు నాన్న అంటారు, ఒకరు వచ్చి ఫ్రెండ్గా వచ్చి మాట్లాడతారు, ఒకరు తాత అంటారు, ఒకరు మామ అంటారు, ఒకరు చిన్నాన్న అంటున్నారు, ఒకరు వచ్చి కొడుకు అంటున్నారు. ఇలాగా ఒక మనిషే ఎన్ని విధాలుగా ఎందుకు పిలువబడుతున్నాడు అన్నటువంటి ఈ జ్ఞానము, ఇలాగ పరిపరి విధాలైనటువంటి జ్ఞానం మనం ఎందుకు ఇలాగా జీవించాల్సి వచ్చింది? మనకి వారికి మధ్య శరీరంలో ఎలాంటి తేడా లేదు కదా. వారి జీవన శైలి ఇలా ఉందే, మన జీవన శైలి ఎందుకు ఇలా ఉంది, దీనికి కారణం ఏమిటి? ఇలాంటి తర్కించి తర్కశాస్త్ర విధానము ద్వారా జ్ఞానాన్ని పర్యవేక్షణ చేసి అన్వేషణ చేసి మనం ఎవరుమే, మనం ఎక్కడి నుండి వచ్చాం, మనకు ఈ యొక్క మానవ జన్మకు సంబంధం ఏమిటి, మనకు ఈ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి ఉన్నటువంటి సంబంధం ఏ విధంగా ఏర్పడింది, వారిని మనం ఎందుకు తూలనాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, మనల్ని వారు ఎందుకు ద్వేషించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, ఒకరిని ఎక్కువగా ఒకరి తక్కువగా చూడవలసిన పరిస్థితి ఎందుకు కలుగుతూ ఉంది, ఇలాంటి జ్ఞానాన్ని అన్వేషణ చేసి అన్వేషణ చేసి ఆ జ్ఞాన చిత్తముతో, జ్ఞాన చిత్తం అంటే ఏమిటంటే ఆ యొక్క బుద్ధితో మనసా వాచా కర్మేణ తను తనుగా ఏమిటి, తను ఏమిటి అని తెలుసుకునే మార్గాన్ని అన్వేషించడమే జ్ఞాన మార్గం. ఈ జ్ఞాన మార్గము ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే యోగులుగా తయారవుతున్నారు. అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మొదట వాళ్ళు యోగా మార్గములోకే వచ్చారు. ఆ యోగ మార్గము ద్వారా వాళ్ళు మూలాధార స్వాదిష్ట మణిపూర అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రాల్ని తన శ్వాస ద్వారా శుద్ధి చేస్తూ ఇదే జ్ఞానము అని తెలుసుకుని ఏది మంచి ఏది చెడు అని గురువు ద్వారా అన్నిటినీ పరిశీలించి తెలుసుకున్న తర్వాత వారిలో ఉన్నటువంటి కోపం కానీ, ఆక్రోశం కానీ, అసూయ, ఈర్ష ఇలాంటి జుగుప్సాకరమైనటువంటి అరిషడ్ వర్గాలన్నింటినీ కూడాను తొలగించుకొని కామక్రోధ లోభమోహ మదమాత్సర్య అరిషడ్ వర్గాలకి అతీతులయ్యి యోగ మార్గము ద్వారా జ్ఞానాన్ని సముపార్జన చేస్తున్నారు వారు. కానీ ఇటువైపు చూసినట్లయితే మనం ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, అందరిలాగానే మనం ఎందుకు ఉన్నాము, వారెందుకు అలా ఉన్నారు, వీళ్ళెందుకు ఇలా ఉన్నారు, మనం ఒకే మనిషిగా ఉన్నప్పటికీ మనల్ని ఇంతమంది ఈ విధంగా మనల్ని ఎందుకు చూస్తున్నారు, ఒకరు ఒకలాగా పలకరిస్తే ఇంకొకరు ఒకలాగా ఎందుకు పలకరిస్తున్నారు? మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు అన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయి కదా, మరి వారికి మనకి తేడా ఏమిటి? వారు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనల్ని ఎందుకు ఇలాగ దూషిస్తున్నారు? మనల్ని ఎందుకు పొగుడుతున్నారు? దీనికి కారణం ఏమిటి? ఎక్కడి నుంచి ఈ యొక్క జీవాత్మ మన శరీరంలో ప్రవేశించింది? ఈ జీవన్ముక్తి ఎప్పుడు జరుగుతుంది? ఈ యొక్క జీవన్ముక్తి ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శించడం ఎలా? ఇలాంటివన్నిటిని కూడా వాళ్ళు అవలోకన చేసుకుంటూ జ్ఞానాన్ని అన్వేషణ చేస్తూ ఒక యోగిలాగా తయారవుతారు. అంటే ఇంతకుముందు నేను చెప్పినట్లుగానే యోగి జ్ఞాని కావడము, జ్ఞాని యోగి కావడం అనేది మనం గమనిస్తున్నాం. అయితే ఇవేమీ లేకుండా సాదాసీదాగా జీవనాన్ని కొనసాగించి ఎవరికీ పట్టనట్లుగా ఏదో జీవితం గడుస్తుందిలే, ఏదో పుట్టాము చనిపోతున్నాం, చరిత్రహీనులాగా చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వారి యొక్క స్వార్థం కొరకు, వారి యొక్క స్వలాభం కొరకు, వారి యొక్క కుటుంబం కొరకు, వారి యొక్క సొంత నిర్ణయాలు తీసుకుని ఎవరికి ఉపయోగపడకుండా జీవితాన్ని కొనసాగించి చివరికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎవరైనా కానీ జ్ఞాన మార్గం ద్వారా వెళ్ళినా, యోగ మార్గం ద్వారా వెళ్ళినా చివరికి వారు చేరేది ఎక్కడికంటే ఈ యొక్క ప్రకృతి మాత ఒడిలోకే, ఈ ప్రకృతిలోకి వారు చేరడం అనేది మనము గమనించవచ్చు. ఇదే యోగ మార్గానికి మరియు జ్ఞాన మార్గానికి ఉన్నటువంటి ఒక ఎంట్రుకపాటి, అంటే ఏమిటి, చాలా తక్కువ తేడా అనేది నేను తెలియజేస్తున్నాను.